కర్నూలులో రేషన్ పంపిణీని మంత్రి టీజీ భరత్ పునః ప్రారంభించారు. ఎన్ఆర్పేటలోని రేషన్ దుకాణం వద్ద నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. YCP హయాంలో ప్రజలను ఎండలో నిలబెట్టి రేషన్ సప్లై చేసేవారని మంత్రి ఆరోపించారు. ఆ బాధలు చూడలేకే నిత్యావసర సరుకులు పంపిణీని మళ్లీ పునః ప్రారంభం చేశామని మంత్రి అన్నారు. ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు.
నుంచి 19 ప్రజల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. వాళ్ళకి ఎంత ఇబ్బంది అంటే ఎండకు పోయి ఉండాలా, పోనీ వాళ్ళ పద్ధతి ఏముండింది యాక్చువల్గా చెప్పింది ఏమి, ప్రీవియస్ గవర్నమెంట్లో డోర్ డెలివరీ ఇస్తామని చెప్పడం జరిగింది. బట్ ఎక్కడా కూడా డోర్ డెలివరీ ఇవ్వలేదన్నమాట. ఇక్కడ షాప్ ఉందంటే జస్ట్ ఆ వీధి చివరన పెట్టడం, అక్కడి నుంచి డిస్ట్రిబ్యూట్ చేయడం, లేదంటే షాప్ ముందే పెట్టుకొని బండి నుంచి డెలివరీ చేయడం, అది ఎండకు ఉండడం, ప్లస్ టైం ఇన్ని డేస్లోనే కంప్లీట్ చేయాలని చెప్పి విధానము, చాలా కష్టాలు ఫేస్ చేశారు. సో ఇది అందరూ కూడా హ్యాపీగా సుఖ సంతోషాలతో హ్యాపీగా వచ్చి నెలంతా కూడా తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు. సో ఇది మంచి సిస్టమ్ కాబట్టి అందుకే నేను ఇమీడియట్గా డెసిషన్ తీసుకొని ఇంకా లాస్ట్ 11 మంత్స్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటే చాలా రాంగ్ ఫీడ్బ్యాక్ ఉండింది ప్రజల దగ్గర నుంచి. ఇది ఇమీడియట్గా చేంజ్ ఓవర్ చేయమని చెప్తే నిర్ణయం తీసుకోవడం జరిగింది. 2014 నుంచి 19కి ఎందుకంటారు?